నమస్కారం అండి. నిన్న నర్సీపట్నంలో మాజీ ఎమ్మెల్యే గణేష్ గారు అన్నదాత పోరంటూ నిరసన కార్యక్రమం ఎందుకు పెట్టారో మాకైతే అర్థం అవట్లేదు, అలానే రైతులు కూడా అర్థం కావట్లేదు. రైతుకి ఏ నష్టం జరిగిందని నువ్వు అన్నదాత పోరు కార్యక్రమం మొదలుపెట్టావు? రైతులకి జీవనాధారమైనటువంటి తాండవ నదికి లీకేజ్ వస్తే లీకేజ్ ఒక లక్ష రూపాయలైనా ఖర్చు పెట్టి లీకేజ్ నరికట్టలేని వ్యక్తివి నువ్వు. రైతు సంక్షేమం గురించి, రైతు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? అది నువ్వు మాట్లాడుతుంటే రైతులందరూ కూడా సిగ్గుపడుతున్నారు. అదే పాండవ ప్రాజెక్టుకి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మన అయ్యన్న పాత్రుడు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని లక్ష రూపాయలు వెచ్చించి ఎమర్జెంట్గా ఆ లీకేజీని పూడ్పించినటువంటి మన స్పీకర్ గారికి మనం అందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే అన్నదాత సుఖీభవ కింద అందరు రైతులందరూ కూడా అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు టైంకి. అలాగే ఎరువులు సకాలంలో రైతులకి ఎరువులు అందిస్తున్నారు. ఒకే విధంగా కాకుండా సొసైటీల ద్వారా ఇస్తున్నారు, ఆర్బీకేల ద్వారా ఇస్తున్నారు, సచివాలయాల ద్వారా ఇస్తున్నారు. ప్రైవేటు ఎరువుల షాపులు ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా మీ సకాలం కావాల్సిన ఎరువులు ఇచ్చి ప్రతి మండలంలో, నియోజకవర్గం మొత్తము మీద పూర్తిగా ఎరువులు, రైతుకు కావాల్సినటువంటి ఎరువుల కంటే మిగులుగా అదనంగా ఈవేళ.